ఈ రోజు అదో నియోజకవర్గానికి సంబంధించిన ముప్పై రెండు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద పదైదు లక్షల ఎనిమిది వేల రూపాయలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసి పంపించడం జరిగింది అవన్నీ కూడా వాళ్ళందరినీ ఆ కుటుంబ సభ్యులు పిలిపించి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది మరి నిన్న కూడా మరలా ఇరవై తొమ్మిది కొత్త అప్లికేషన్ కూడా పంపడం జరిగింది చాలా సిస్టమేటిక్గా ఎక్కడ కూడా ఒక పొరపాటు అనేది జరగకుండా సీఎం గారి ఆఫీసు రిలీఫ్ ఫండ్ ఆఫీసులో వాళ్ళు చాలా ఓపికతో ఏదైనా పొరపాట్లు ఉంటే మరలా అప్లికేషన్లు రిటర్న్లు పంపిస్తూ మరలా వాటిని రెక్టిఫై చేసి పంపిస్తున్నాము ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క ప్రజానీకంలో ఏ పార్టీ ఉన్న ఏ కులమున్నా ఏ మతం ఉన్నా ఎవరున్నా మా దగ్గర వచ్చి తెచ్చిచ్చిన వాళ్ళందరివి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తున్నాము ఈ అవకాశాన్ని ఆధ్వర్య నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఉపయోగించుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నుంచి కాప్సే రవీంద్ర కుమార్ మాట్లాడుతున్నాము మాకు రిలీఫ్ ఫండ్ ద్వారా ముప్పై నాలుగు వేల తొమ్మిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి ఆధ్వర్నీ ఇన్చార్జ్ శ్రీ మీనాక్షి నాయుడు గారికి మా వార్డ్ కౌన్సిలర్ వెంకటేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను హార్ట్ పేషెంట్ సార్ నేను ఇక్కడ హార్ట్ ఆపరేషన్ ఏం చేయట్లేదు ఓకే స్టంట్ పడింది సార్ ఆదిత్య ఆదిత్య రీలి ఆదిత్య నర్సింహం లో ట్రీట్మెంట్ చేసుకుని గౌరీ గోపాల్ లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు సార్ తెలిసింది కాబట్టి మేము ఇక్కడ పవన్ సార్ గారితో కలిసి ప్రిపేర్ అయ్యి వచ్చింది సార్ చెక్కగుడి ఏరియా సార్ కే రవీంద్ర కుమార్ సార్ నమస్కారం మనము ఈ మన పేషెంట్ ప్యారాలసిస్ అయినందుకు మనకి సిఎఫ్ రిలీఫ్ ఫండ్ పొందిన నాలుగు నాలుగు లక్షల రూపాయలు సిఎఫ్ రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చింది దానికోసము నేను సార్ మీ నాక్ష నాయుడుకి చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు అందిస్తున్నాము ఇంకా మరియు ఈ సీఎం ఫండ్ నుంచి చార్ నాలుగు లక్షలు వచ్చినందుకు పార్లమెంట్స్ కోస ఆ జేడ్ బై హైదరాబాద్ డెశో హాస్పిటల్ లో జరిగింది అంటే ఇక్కడ ఎంత అమౌంట్ ఖర్చు deltaTime సుమారు 12 లక్షలు ఖర్చు మరి ఇట్లా అమౌంట్ ఉస్తుందని చెప్పేసి ఎవర్ దొరత తీసింది అది నగర్ సార్ మనకు ఈ హ్ ఇంతాస్ पे చెప్పి చెప్పి నాల్ లక్షల వరకు వచ్చింది యాక్ట్ కోన వట్ కష్టపడచ్చు గోదా గోసే ఏరియా గాంధీ పార్క్ మ్యాచ్